హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్గా broccoli పకోడాని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా broccoli పకోడాని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. దీనికోసం మనం ఫ్రెష్ broccoli ఫ్లవర్ని తీసుకోవాలి. చూస్ చేసుకునేటప్పుడే ఫ్రెష్గా ఉందా లేదా చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇలా broccoli ఫ్లవర్ నేను ఒకటి తీసుకున్నానండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం pakoda చేసేటప్పుడు వీలుగా ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ మనం హాట్ వాటర్లోకి యాడ్ చేద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాట్ వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ broccoli పీసెస్ని ఇందులోకి వేయాలి. మొత్తం broccoli పీసెస్ అన్నీ యాడ్ చేసి దీన్ని నిండుగా మనము హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక 3 నిమిషాలు లేక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే కంప్లీట్గా శనగపిండితోనే చేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్నైనా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక స్పూన్ కారంని యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట షాప్స్లో చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా గరం మసాలాని యాడ్ చేస్తారు. ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ పిండిలో బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలానే చేత్తో రబ్ చేసుకుంటూ ఈ విధంగా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్లో నుంచి broccoli ని తీసేసి ఇందులోకి యాడ్ చేయాలి. నీళ్ళను మొత్తం పిండి ఇందులోకి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసి ఈ శనగపిండి అంతా ఈ broccoli కి బాగా పట్టించాలి. అదేవిధంగా మిగిలిన broccoli పీసెస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని అవసరమైతే ఇందులోకి కాస్త శనగపిండినైనా యూస్ చేసుకోవచ్చు. మీరు తీసుకున్న క్వాంటిటీ శనగపిండి సరిపోకపోతే కాస్త వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కరెక్ట్గా తీసుకున్నానండి. ఇంకా ఇందులో నీళ్లు ఏమీ యాడ్ చేయకూడదు. ఒకవేళ నీళ్లు యాడ్ చేస్తే pakoda అనేది మెత్తగా వస్తుంది. మీకు మెత్తగా కావాలంటే కాస్త వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసేది గట్టి pakoda కాబట్టి ఇక్కడ నేను వాటర్ ఏమీ యూజ్ చేయకుండా ఈ పిండిని ఈ broccoli కి మొత్తం పట్టిస్తున్నాను. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకోవాలి.
సో చూసారు కదా, నేను ఇక్కడ స్పూన్ హెల్ప్తో పకోడాని వేస్తున్నాను. ఇలా స్పూన్ హెల్ప్తో వేస్తే లోపల దాకా మునిగేటట్టుగా వీటిని మనం డ్రాప్ చేయొచ్చు. ఇలా కాసేపు అట్లానే వదిలేసి తర్వాత మిక్స్ చేయండి. ఇలా కాస్త గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని ఇంకొక వైపుకి టర్న్ చేయండి. ఈ pakoda వేగడానికి కనీసం 10 నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఈ పకోడాని వేయించండి. ఇలా బాగా వేగిన పకోడాలో ఒక 3 రెమ్మల కరివేపాకు వేసి ఇవి పైన చిట్లకుండా జాలి గరిట అడ్డం పెట్టాలి. తర్వాత వీటిని అన్నిటినీ బాగా వేయించేసి ఇప్పుడు వీటిని అన్నిటినీ తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఈ పకోడాతో పాటు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేయించుకొని తీసుకోవచ్చు. సో అచ్చం బయట కొన్నట్లే ఈరోజు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామండి. చూసారు కదా ఎంత గట్టిగా పర్ఫెక్ట్గా వచ్చాయో pakoda. మీరు కూడా సేమ్ నేను చేసిన విధంగానే ప్రిపేర్ చేసి ఇంట్లో చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.